Audio Jungle.
మే ఇరవైన జరుగుతున్న జాతీయ సమ్మెను కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత. మే ఇరవైన జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను, మే ఇరవైన జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను
ఏఐటియుసి ఏఐటియుసి ఏఐటియుసి.
జిందాబాద్, జిందాబాద్, కాపాడుకుందాం కార్మిక చట్టాలను, కాపాడుకుందాం కార్మిక చట్టాలను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. కాపాడుకుందాం కార్మిక చట్టాలను, కాపాడుకుందాం కార్మిక నలభై నాలుగు చట్టాలను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. కార్మి
బీడీ కార్మికుల కనీస పెన్షన్ ఆరు వేల రూపాయలను, కనీస పెన్షన్ ఆరు వేల రూపాయలు, కనీస పెన్షన్ ఆరు వేల రూపాయలు అమలు చేయాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
కనీస వేతనాల చట్టాలను అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
కనీస వేతనాల చట్టాలను.
అమలు చేయాలి, అమలు చేయాలి.
Beedi Telangana Beedi workers federation A I T U C అనుబంధ సంస్థ అయినటువంటి కార్మిక సంఘం రాష్ట్ర కౌన్సిల్ సమావేశం రాజన్న సిరిసిల్ల వేములవాడలో మరి ఏఐటీయూసీ కార్మిక భవన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో తీర్మానం ప్రకారం అన్ని ట్రేడ్ యూనియన్లు కలుపుకొని మరి బీడీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మే ఇరవైన సార్వత్రిక సమ్మెలో బీడీ కార్మికులు అధిక సంఖ్యలో అన్ని సెంటర్లకు సంబంధించిన కార్మికులు, అన్ని రంగాలకు సంబంధించిన బీడీ కార్మికులు అందరూ కూడా పాల్గొని సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని, మీ కంపెనీలు బంద్ పెట్టి కార్మికులు ఉద్యమాల్లో కార్య సమ్మెలో పాల్గొనాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. ఈ సందర్భంగా కార్మికులకు ఏదైతే ఈ బీడీ పరిశ్రమ ఇచ్చినటువంటి ఆంక్షలు ఆంక్షలు విధించినటువంటి రద్దు చేయాలా, జిఎస్టీని నిలుపుదల చేయాలా, అలాగే కనీస పెన్షన్ ఆరు వేల రూపాయలు గతంలో కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది, దాన్ని అమలు చేయాలా. కేంద్రం కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక ప్రజా ఉద్యోగ వ్యతిరేక విధానాలను అరికట్టడానికి కోసం ఈ యొక్క సమ్మె, ఇది ఇరవై ఏడవ సమ్మె మేము పాల్గొంటున్నాం. అందరితో పాటు కార్మిక వర్గం అన్ని కార్మిక రంగాలు కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తాం.
దేశవ్యాప్త సమ్మె మే ఇరవై నాడు అన్ని రంగాల కార్మికులు పాల్గొని ఈ జాతీయ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి రాష్ట్ర తెలంగాణ బీడీ వర్కర్స్ ఫెడరేషన్ పిలుపునిస్తుంది. ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయో వాటిని రద్దు చేసే వరకు నిరంతర పోరాటాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ భవన నిర్మాణ కార్మిక సంఘం గుమ్మి పుల్లయ్య భవన్లో ఈరోజు బీడీ ఫెడరేషన్ రాష్ట్ర కౌన్సిల్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా దేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన క్రమంలో పదకొండు సంవత్సరాల ప పరిపాలన క్రమంలో ఈ యొక్క కార్మిక నలభై నాలుగు చట్టాలను ఇరవై తొమ్మిది కోట్లుగా కుదించి నాలుగు కోట్లు చేయడం జరిగింది. ప్రధానంగా ఇరవై తొమ్మిది చట్టాలను ఎత్తివేసి నాలుగు కోట్లను కుదించిన చట్టాలు ఇలా అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి నలభై నాలుగు చట్టాలను బ్రిటిష్ సామ్రాజ్యం నడి నడ్డి విడిచి సాధించుకున్నటువంటి చట్టాలను ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇలా కార్మిక చట్టాలను మొత్తం కుదించి నాలుగు కోట్లుగా చేయడం జరిగింది. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం మోడీని, ఇలా మీరు సాధించిపోయిన పెట్టినటువంటి చట్టాలు ఇవి కాదు. అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కార్మికులు కొట్లాడి తెచ్చుకున్నటువంటి చట్టాలు ఇలా కార్మికులు పనిచేసే చోట నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేట్లు పెరిగే కనీస వేతనాల చట్టాలు ఇలా అవి ప్రభుత్వ రంగంలో పొందుపరచాలనేది ఇలా టాటా, అంబానీ, ఆదానీలకు పెట్టుబడిదారు వ్యవస్థకు కొమ్ము కాస్తూ ఇలా కార్మిక చట్టాలను ఇవాళ వారికి కట్టబెట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా పది విధానం, ఎనిమిది గంటల పని విధానం, కార్మికులకు కూలీ రేట్లు పెరిగే చట్టాలను పూర్తిగా అవిటను ఈ రద్దు చేసి కార్మికుల యొక్క పద్నాలుగు పదమూడు గంటల పని విధానానికి చట్టాలు తీసుకొచ్చడం జరుగుతూ ఉంది. ఇలా మేము అడుగుతా ఉన్నాం మోడీ ప్రభుత్వాన్ని, ఇలా మీ యొక్క కనీస వేతనాల చట్టాలను ప్రభుత్వ రంగంలో అమలు చేసి కార్మిక నలభై నాలుగు చట్టాలను పూర్తిగా ఇలా కార్మికులకు అనుకూల చట్టాలను అమలు చేయని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఈ మే ఇరవైన జరిగే సమ్మె తర్వాత కూడా ఈ రద్దు చేయని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైనమని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా బీడీ పరిశ్రమ మీద పుర్రె గుర్తుపెట్టి సిగరెట్ ఫ్యాక్టరీలకు కొమ్ము కాస్తూ ఇలా బడాబాబులకు కొమ్ము కాస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఈ బిఎస్ఐ పిఎఫ్ చట్టాలు అమలు చేయక ఇలా జిఎస్టీ తీసుకొచ్చి కార్మికులకు ఇలా కనీస పెన్షన్ మీరు ఇస్తాను ఆరు వేల పెన్షన్ ఇవ్వక కార్మికులు ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉన్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెంటనే కనీస పెన్షన్ ఆరు వేల రూపాయలు అమలు చేసి కార్మికులకు ఇలా ఇలా వాళ్ళకు మజ మజూరుకు తగ్గట్టు వేతనాలు చెల్లించని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా బీడీ కార్మికుల సందర్భంగా అదేవిధంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా ఈ సిరిసిల్ల జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.